జగన్మోహన్ రెడ్డి గారు 3వ తారీఖున లండన్ వెళ్ళాలి. అయితే మనం చూసాం, 2వ తారీఖున రాజశేఖర రెడ్డి గారి సమాధి దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించి మళ్ళీ హడావిడిగా ఈ వరద ప్రాంత బాధితులను మళ్ళీ పట్టించుకోలేదంటారేమో అని చెప్పి వరద ప్రాంత బాధితుల దగ్గరికి వెళ్ళి 2 నిమిషాలు అక్కడ యాక్టివిటీ చేసి 2 స్టేట్మెంట్లు ఇచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి వచ్చేసాడు. అయితే 3వ తారీఖున ఆయన వెళ్ళిపోతాడని అందరూ అనుకున్నారు లండన్, కానీ వెళ్ళలేదు. ఏమనుకున్నామంటే మేమందరం ప్రజల కోసం ఉండిపోయాడు, ప్రజల కష్టాల్లో ఉంటే ఆయన లండన్ ఏం వెళ్తాడులే అని నేను అనుకున్నాను, చాలామంది అనుకున్నారు. కానీ ఇప్పుడు తెలిసిన నిజమేంటంటే తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఏదైతే తనకి లభించిందో అది క్యాన్సిల్ అయ్యింది. ఇప్పుడు మళ్ళీ కొత్త పాస్పోర్ట్ అప్లై చేసుకుంటే కానీ ఇప్పుడు లండన్ వెళ్ళలేని పరిస్థితి వచ్చిందంట. సో దీని కారణంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి టూర్ ప్రస్తుతానికి కొంత రద్దు అయినట్టుగా సమాచారం అందుతుంది. సో మీరేమంటారు, అసలు ఏంటి డిప్లొమాటిక్ పాస్పోర్టు, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆగిపోవాల్సి వచ్చింది? ఎందుకంటే ఆయన హుద్దుద్దు వచ్చినప్పుడు, తిత్లీ వచ్చినప్పుడు, ఎప్పుడు ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు ఆయన అన్నెసెసరీగా, అంటే ఈ యొక్క విషయం అంటే ప్రజల కష్టాలు అన్నెసెసరీగా ఫీల్ అయ్యేవాడు అతను. సో ఆ తరుణంలో భాగంగా ఓసారి సినిమాకి వెళ్ళాడు, ఓసారి ఇంట్లో కూర్చున్నాడు, ఓసారి సరదాగా టూర్లు వెళ్ళాడు, ఇలా చాలా జరిగినాయి. ఏదేమైనప్పటికీ ఎందుకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాస్పోర్ట్ రద్దు అయింది, ఇప్పుడు ఏం చేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళగలుగుతారు, మీ అభిప్రాయం ఏంటి? అసలు ఈరోజు ప్రజలకు వివరణ మీ ద్వారా ఇవ్వాలని కోరుకుంటున్నాను.
సుబ్బు గారు, ఏ దేశమైనా ఒక దేశం నుంచి మరో దేశానికి పోవాలంటే పాస్పోర్ట్ ఉండాలి. ఎనీబడి, ఎవరికైనా, సాధారణ పౌరులకైనా దేశ ప్రధానికైనా ఉండాలి. కాకపోతే ఏంటంటే మనకి 1967లో ఈ పాస్పోర్ట్కు సంబంధించిన ఒక చట్టాన్ని తయారు చేశారు. దాంట్లో కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి మనకి. ఆ నియమ నిబంధనలు ఉండే దాంట్లో మన ఇది ఎక్స్టర్నల్ అఫైర్ మినిస్టర్ కింద ఉంటాయి. దాంట్లో ఒక సబ్ డివిజన్, ఏది ఈ పాస్పోర్ట్లు ఇచ్చేది ఒక సబ్ డివిజన్గా ఉంటుందన్నమాట. భారతదేశ వ్యాప్తంగా 93 కేంద్రాల్లో పాస్పోర్ట్లు ఇస్తుంటారు. అదే తరంగా దానికి అనుబంధ సహాయాన్ని చేసేటానికి కూడా కొన్ని పాస్పోర్ట్ కేంద్రాలు భారతదేశంలో ఉన్నాయి. ఇప్పుడు ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి పట్టించుకోక ఎవరు మాట్లాడేటోళ్ళు మాట్లాడకపోవటం వల్ల అతను ఒక, నేనేమంటానంటే రఘురామకృష్ణరాజు మీద ఏ కేసు పెట్టాడు? దేశద్రోహం కేసు పెట్టాడు. సేమ్ కేసు పెట్టొచ్చు జగన్మోహన్ రెడ్డి మీద. అతను కూడా దేశద్రోహం నేరంకి పాల్పడ్డాడు.
ఎలా?
ఎట్లా చెప్తానండి, ఈ పాస్పోర్ట్లో సాధారణ వ్యక్తులు చదువుకోవటానికి కానీ, విద్యకు కానీ, తర్వాత పర్యటనకు పోవటానికి కానీ తీసుకునేటటువంటి పాస్పోర్టు వాటిల్లో ఫస్ట్ పాస్పోర్టు బ్లూ రంగులో ఉంటుంది, బ్లూ కలర్ పాస్పోర్ట్.
రకాలు ఇవన్నీ.
అది అయిపోయిందా? రెండో రకం పాస్పోర్ట్ చెప్తాను, తాత్కాలిక పాస్పోర్టు. అంటే ఎవరికన్నా హెల్త్ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు, ఎమర్జెన్సీగా అంటే అతనికి పాస్పోర్ట్ ఉండకపోవచ్చు, హెల్త్ అప్పటికప్పటికి పాస్పోర్ట్ రెడీ చేయటాన్ని ఇది తాత్కాలిక పాస్పోర్ట్ అంటారు. మూడో పాస్పోర్ట్ ఏంటంటే వైట్ కలర్ పాస్పోర్ట్, ఎస్ అని ఉంటుంది, దాని మీద చూసుకోండి, వైట్ కలర్లో ఉంటుంది ఎస్ అంటే సర్వీస్ సెక్టార్లో భారతదేశానికి వివిధ రకాల సేవలు అందించే ఐఆర్ఎస్ ఆఫీసర్లు, ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఆఫీసర్లు ఉన్నారనుకోండి, విదేశీయ రాయబారులు అంటారు, వాళ్ళకి అంటే సర్వీస్ సెక్టార్లో ఉండేటందుకు వైట్ కలర్ పాస్పోర్ట్ ఉంటుంది.
ఓకే.
నాలుగో రకం పాస్పోర్ట్ ఏంటంటే నువ్వు అడిగిన పాస్పోర్టు డిప్లొమాటిక్ పాస్పోర్టు. ఈ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఎవరికి ఇస్తారంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి, రాష్ట్రపతికి, తర్వాత మన ప్రధానమంత్రికి, ఉప ప్రధానమంత్రికి, ఉపరాష్ట్రపతికి, ఒక రకంగా చెప్పాలంటే రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉండే వాళ్ళకే డిప్లొమాటిక్, గవర్నర్లకి, రాష్ట్ర మంత్రులకి, రాష్ట్ర గవర్నర్లకి.
గవర్నర్ కూడా ఉంటుంది అయితే,
అందుకే నేను చెప్తున్నాను, రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నట్టు ఎమ్మెల్యేకి అంత రేంజ్ ఉండదన్నమాట, దానిలో నియమ నిబంధనలు ఉన్నాయన్నమాట.
అంటే ఎమ్మెల్యే కూడా ఉంటుంది అయితే. ఓకే, సెంట్రల్, ఇంకా సెంట్రల్ పరిధిలో.
అది ముఖ్యమంత్రికి, గవర్నర్లకి, మంత్రిమండలి సభ్యులకి, కేంద్ర క్యాబినెట్ మంత్రిమండలికి, రాష్ట్ర క్యాబినెట్ మంత్రిమండలికి, రాష్ట్ర గవర్నర్లకి వీళ్ళకు ఉంటాయి అన్నమాట.
ఓకే,
ఆ తర్వాత ఇప్పుడు మనకు సర్వీస్ సెక్టార్లో 27 రకాల సర్వీస్ సెక్టార్లు ఉంటాయి. ఏది యూపీఎస్సీ సర్వీసులు, వాళ్ళు దేశానికి సేవ చేసేదానికి వాళ్ళకు వైట్ కలర్ ఎస్ ఉంటుంది. వాళ్ళు అంటే దేశాలకు దేశాలకు మధ్య ఆఫీసర్లుగా ఉంటారు కాబట్టి వాళ్ళకు ఉంటుంది అన్నమాట. ఈ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ని అడ్డం పెట్టుకొని దేనికోసం పోవాలి ఒక ముఖ్యమంత్రి? రాష్ట్ర ప్రయోజనాల కోసం ముఖ్యమంత్రి దేశ సరిహద్దులు దాటిపోవాలి. ఏదన్నా పరిశ్రమలు తేవటానికి పోవాలా, లేదంటే ఈ రాష్ట్రానికి ఏదన్నా ఆర్థిక వనరులు, పరిశ్రమలు వాటి కోసం పోవాలా. ఈయన దేనికోసం పోయినప్పుడు అంటే తన పర్సనల్ టూర్కి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ వాడుకోవటమే తీవ్రమైన నేరము, అది వాడుకోకూడదు. ఆ ఖర్చు అంతా కూడా రాష్ట్ర ప్రజలే భరాయించారు. ఇప్పుడు ఏమైందంటే సుప్రీంకోర్టు ఏం చేయలేకపోయినా, ఈడీ సిబిఐ కూడా ఏం చేయలేకపోయినా ఏం చేశారంటే ఈడీ సీటీ బర్రను చించి పెట్టారు. ప్రజాస్వామ్యం యొక్క బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అంటాను నేను. ప్రజలు ఈడి సీటీ 11 స్థానాలకు తెచ్చిపెట్టారు. ఒక ఎమ్మెల్యే స్థానానికి పులివెందుల పులిరాజాగా మిగిలిపోయిండు. పులివెందుల పోటుగాడు కాస్త పులివెందుల పులిరాజాగా మిగిలిపోయిండు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఆ డిప్లొమాటిక్ పాస్పోర్టు రద్దు అయిపోయింది.
అది వచ్చున్న బాగుండేదండి బాబు, ఎందుకంటే ఇక్కడ రాజకీయం చేస్తున్నాడు ఈయన, ఇక్కడ ఖాళీ కూర్చుని.
కాదు, తప్పు. వీడికి ఇవ్వాల్సిన పాస్పోర్ట్ ఏంటంటే ఆరెంజ్ పాస్పోర్టు.
అంటే
ఆరెంజ్ పాస్పోర్ట్ ఏంటంటే 10th లోపు చదువు ఉండే వాళ్ళకి ఆరెంజ్ పాస్పోర్ట్ తేవాలని ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంటే అది ఇంకా పట్టాలెక్కల. అంటే ఆరెంజ్ పాస్పోర్ట్కి ఈడు అర్హుడు. ఎందుకు? ఈ 10th క్లాస్లో పేపర్లు కొట్టేసి పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టేసుకుని గనుడు కాదు. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 10th class అంతే.
అవునవును,
ఇంటర్మీడియట్ ఏడ చదివిండ్రా బాబు అంటే జ్యోతి ట్యూటోరియల్ స్టూడెంట్ కడపలో నేను ఎన్నోసార్లు చెప్పిన. బీకామ్ వీడు ఏడ చదివినరంటే అబిడ్స్లో కాలేజ్ చూపిస్తారు, వీడు అటెండెన్స్ రిజిస్టర్ తీసుకుంటే ఒక్కరోజు కూడా వీడు కాలేజీకి పోవాలా. అందువల్ల ఈ క్వాలిఫికేషన్ 10th class. అందువల్ల వీడు నేర్చుకున్న విద్యలు ఏంటంటే సూరకళ బాగా తెలుసు. సూరకళ 64 కళల్లో చోరకళ ఒకటి ఉంటుంది.
అదే చోరకళ.
ఇప్పుడు మనకి 64 కళల్లో చోరకళ బాగా నేర్చుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం ఈ నేర్చుకున్నాడు అనమాట. అందువల్ల నేను అనేది ఇప్పుడు ఏం చేశాడంటే దరఖాస్తు పెట్టుకున్నాడు బ్లూ పాస్పోర్ట్కి. ఆ లీల సిబిఐ వాళ్ళు కౌంటర్ ఫైల్ వేసిండు. వీడి దేశం ఇది వదిలి పారిపోతే రాడు, ఈ యుద్ధం సిబిఐ అంటుంది. అప్పుడు హైకోర్టుకు పోయిండు, నాకు పాస్పోర్ట్ ఇప్పించండి అని. ఇది నడుస్తున్న ముచ్చట.
ఇప్పుడు నాకు వచ్చిన డౌట్ ఏంటి, ఇప్పుడు ఆత్మాను కూతురుని చూడడానికి ఇతను వెళ్తావేంటి? అసలు కూతురు ఇక్కడ పుట్టలేదా? ఏ కూతురుని రప్పించుకోవచ్చుగా, కూతుర్ని ఇక్కడికి రప్పించుకోవచ్చుగా, నువ్వు కూతుర్ని చూడడానికి వెళ్ళటం ఏంటి? కూతుర్లు వంకతో ప్రతిసారి
ఇప్పుడు లండనే ఎందుకు పోతున్నా మీకు?
అదే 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 నాకు డౌట్.
ప్రపంచ దొంగనా కొడకల స్వర్గధామం లండను.
ఆహా,
లండను ప్రపంచ దొంగనా కొడుకులు అందరూ లండన్లోనే ఉంటారు చూసుకో. అక్కడ ఏమిలే, ఒక 1000 కోట్లు పెట్టుబడి పెడితే వాడిని మనం ఇంక ఏ దేశానికి హీరోళ్ళు అక్కడ సిటిజన్షిప్ ఇచ్చేస్తారు, లండన్ సిటిజన్షిప్. ఒక 1000 కోట్లు పౌండ్స్, 1000 కోట్లు పౌండ్స్ ఆడ పెట్టుబడి పెడితే, ఇన్వెస్ట్ చేస్తే వాళ్ళు ఇంకే దేశాలకు ఎక్స్పోర్ట్ రాడు. ఇప్పుడు ఆ విధంగా తప్పించుకున్న వాళ్ళే ఎవరు, వాడు లలిత్ మోడీ గాడు కానీ, నీరవ్ మోడీ గాడు కానీ, యునైటెడ్ బేవరేజ్ కింగ్ ఫిషర్ వాడు ఉండడు కదా, అమ్మాయిల్ని సరసాలు చేసేటటువంటి వాడు, శృంగార పురుషుడు విజయ్ మాల్యా, వాడిని శృంగార రసిక పురుషుడు అంటారు.
విజయమాల్య
వాడికి మంచి బిరుదు ఉందన్నమాట, శృంగార రసిక పురుషుడు అనమాట. వాడికి ఎందుకు ఆడ పెట్టుబడులు పెడతారు, పెట్టుబడి పెట్టిన వాళ్ళు వాళ్ళ సిటిజన్షిప్ ఇచ్చేస్తారు వాడికి. అందువల్ల ప్రపంచ దొంగ నా కొడకలకు స్వర్గధామం లండన్. అందువల్ల వయం తెలివి తక్కువడు కాదు జగన్మోహన్ రెడ్డి, తెలివి తక్కువడు కాదు, దినకంత్రి కన్నయ్య, వాడికి మొత్తం తెలుసు. అందుకే వాడు చదువుకోలేదే కానీ వాడికి ఇటువంటి పనులన్నీ బాగా తెలుసు, చదువుకున్న వాళ్ళ మీద బాగా తెలుసు.
కూతురు మీద ప్రేమ కన్నా ఇప్పుడు అతను వెళ్ళే దాంట్లో ఒక కాన్స్పిరసీ అయితే ఉంది. అక్కడికి
వీళ్ళందరూ పోయి వీళ్ళ పీకలేదు కదా, నన్నేం పీకుతారు. ఇప్పుడు
వెళ్ళి ఇంక రాకుండా అయితే ఉంటాడంటారు.
ఈ జగన్నాటక సూత్రధారి మనం ఏం చేస్తాడు ఎవరికి ఏం తెలుసు అంటే వాడి చిన్నిలు ఇప్పుడు చాలామందికి తెలియదు అంటే వాడు పొలిటికల్ పార్టీ దేనికోసం పెట్టుకున్నాడు, పబ్లిక్ కోసం పెట్టుకోవాలి ఆ పార్టీ. తన ఈడీ సిబిఐ కేసుల నుంచి బయటపడటానికి కోసం కేంద్ర ప్రభుత్వంలో బెదిరించడం కోసం ఇక్కడ ప్రజలను అడ్డం పెట్టుకొని తనను రక్షణ కవచంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి పదవ ప్రజల కోసం కాదు, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి కోసం కాదు సుబ్బు. తన ఈడీ సిబిఐ కేసులకి రక్షణ కవచంగా ఎమ్మెల్యే పోస్టులు, ఎమ్మెల్సీలని, ముఖ్యమంత్రి పదవిని అడ్డం పెట్టుకుంటున్నాడు. ఇది ప్రజలు గ్రహించుకున్నారు కాబట్టి తీర్పు బాగిచ్చారు. ఇప్పుడు ఎక్స్టర్నల్ మినిస్టర్ చేతిలో ఉంది ఈ జుట్టు. కేంద్ర ఎక్స్టర్నల్ మినిస్టర్ కానీ ఇతనికి పాస్పోర్ట్ ఇవ్వద్దు ఆయన కానీ నిర్ణయం తీసుకున్నాడు అనుకో, ఈడీ సిబిఐ వాళ్ళు కూడా ఇతను దేశం దాటిపోతే తిరిగి రాడు కాబట్టి వాళ్ళు కూడా కౌంటర్ అఫిడవిట్ హైకోర్టులో వేయాల. ఇప్పుడు రాష్ట్ర హైకోర్టుకు పోయింది కదా, బంతి హైకోర్టుకు పోయింది కాబట్టి ఇతను దేశం దాటిపోతే తిరిగి వచ్చేటటువంటి అవకాశం లేదు.
అవకాశం లేదు.
అవసరం అనుకుంటే మేము మిలిటరీ ఫ్లైట్ పెట్టి ఆయన కూతుర్లు తీసుకొచ్చి ఈయన కాడ ఒక వారం రోజులు నెల రోజులు పడతాం, మళ్ళీ ఎత్తుకొని పోయి అదే కాలేజీలో డ్రాప్ చేస్తాం. ప్యాలెస్లు చాలా ఉన్నాయి కదా, బొంబాయిలో ప్యాలెస్ ఉంది, చెన్నైలో ప్యాలెస్ నిర్మాణంలో ఉంది, తాడేపల్లి ప్యాలెస్ ఉంది, తర్వాత ఇడుపులపాయలో ప్యాలెస్ ఉంది, బెంగాల్లో కోల్కత్తాలో ప్యాలెస్ ఉంది. తర్వాత ఇటు కట్టుకున్న ప్యాలెస్లో ఏడైనా ఉండొచ్చు, ఇబ్బంది లేదు. మేము మిలిటరీ ఫ్లైట్ పంపిస్తాము, వాళ్ళ కూతుర్లు ఇద్దరిని తీసుకొని వస్తాం, కాలేజీ వాళ్ళతో మాట్లాడి ఇక్కడ ఒక నెల రోజులు ఉంచుకొని తర్వాత మళ్ళీ మేమే తీసుకుపోయి కాలేజీలో భద్రంగా వదిలిపెట్టేస్తాం. వీడు దేశ సరిహద్దులు కానీ దాటిపోస్తే ఈ జగన్నాటక సూత్రధారిని మళ్ళీ తీసుకురావటం చాలా కష్టం అవుద్దని చెప్పి కేంద్ర ఎక్స్టర్నల్ మినిస్టర్తో రాష్ట్రంలో ఉన్న 25 మంది ఎంపీలు, ఇద్దరు, ఒకటి రాష్ట్ర స్థాయి మంత్రిగా ఉన్నారు కదా పెమ్మసాని చంద్రశేఖరు, కేంద్ర మంత్రి ఉన్నాడు కదా మన ఆయన రామ్మోహన్ నాయుడు గారు, వీళ్ళు పోయి కంప్లైంట్ చేయాలా. ఎంపీ ఎవరో ఒకరు పోయి, రాష్ట్ర ఎంపీలు 25 మంది ఎంపీలు ఎవరో ఒకరు పోయి కంప్లైంట్ చేయాలా, సార్ వాడు దేశ సరిహద్దులు దాటిపోతే రాడు అని. వీళ్ళు ఎవరో ఒకరు రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు పార్లమెంటేరియన్ అంటే ఏంది, దేశ భవిష్యత్తుకి బంగారు బాటలు వేయాలి కాబట్టి బాధ్యతగా ఫీల్ అవ్వాలి. సార్ 43,500 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నాడు, 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు నమోదయ్యండి. అవి కాకుండా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీ ఆఫీస్ మీద దాడి చేసిన దాంట్లో ఏమన్నా ముద్దా ఎవరు, జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వాడే చేపించింది కాబట్టి ఈ కేసులు కూడా ఉన్నాయి, జనరల్ కేసులు కూడా చాలా ఉన్నాయి.
అన్నీ అటాచ్ అవుతాయి రేపు.
లిక్కర్ కేసు ఉంది, తర్వాత శాండిస్ కేసు ఉంది, తర్వాత విద్యుత్ కేసు ఉంది, భూముల కేసు ఉంది, తర్వాత భూములు కొట్టేసిన కేసులు, ఇన్ని కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు, పోతే వస్తాడో రాడో, దయచేసి ఇవ్వబాకండి సార్ అని చెప్పి డిమాండ్ చేయాలి. నేను అనేది ఏంటంటే డిప్లొమాటిక్ పాస్పోర్టు ఇవాళ ఏం చెప్పుకుంటారు వాళ్ళ రోత పత్రికలో, వాళ్ళ రోత టీవీలో, ప్రజల కోసము వరదలు వచ్చినాయి కాబట్టి జగనన్న నిర్ణయించుకున్నాడు అని చెప్తారు వాళ్ళు. అంటే అబద్ధాల అవినీతికి పుట్టిన పత్రిక టీవీ ఒకటి ఉంది కదా, ఒకటి ఇందిరా టెలివిజన్, ఒకటి జగతి పబ్లికేషన్ కింద నడుస్తుంది కదా. ఆ అవినీతి పత్రికలో పనిచేసే జర్నలిస్టులు అందరూ సిగ్గు లేకుండా ప్రజల కోసం వరదలు అంతా బురద రాజకీయం చేసింది కదా. బుడమేరు వల్ల విజయవాడ మునిగిపోతే కృష్ణానది వరదల వల్ల మునిగిపోయిందని వాళ్ళ నీటిపారుదల నోటిపారుదల సంజనా సుక్కని వాడు చెప్తుంటే నేను సిగ్గే పోయింది వాడికి. అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డికే బ్లూ పాస్పోర్ట్గా అది ఇవ్వాల్సింది, తొందరగా చట్టం చేసి ఆరెంజ్ పాస్పోర్ట్కి అర్హుడని మాత్రం నేను చెప్పగలను.